Secunderabad Alpha హోటల్ను ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. హోటల్లో కొందరు యువకులు మటన్ కీమా రోటీ తిన్నారు. తిన్న తర్వాత యువకులంతా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఆల్ఫా హోటల్లో అధికారులు తనిఖీలు చేశారు. ఫుడ్లో నాణ్యత, శుభ్రత లేనట్లు గుర్తించారు. దీంతో ఆల్ఫా హోటల్ను సీజ్ చేసి నోటీసులు అందించారు. అస్వస్థతకు గురైన యువకులకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు తెలుస్తోంది. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్ని ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేశారు. హోటల్లో కొందరు యువకులు మటన్ కీమా రోటీ తిన్నారు. తిన్న తర్వాత యువకులంతా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఆల్ఫా హోటల్లో అధికారులు తనిఖీలు చేశారు. ఫుడ్లో నాణ్యత, శుభ్రత లేనట్లు గుర్తించారు. దీంతో ఆల్ఫా హోటల్ను సీజ్ చేసి నోటీసులు అందించారు. అస్వస్థతకు గురైన యువకులకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వేణు ఫోన్లో అందిస్తారు. వేణు, చెప్పండి.
సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో ఫుడ్ సేఫ్టీ కమిషన్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఏదైతే అందులో ఆహారం తిన్నటువంటి వారు ఎవరైతే అస్వస్థతకు గురయ్యారో వారు ఫిర్యాదు చేయడంతో ఫుడ్ సేఫ్టీ కమిషన్ అధికారులు ఆల్ఫా హోటల్ పై రైడ్ చేశారు. ఈ సందర్భంగా మాంసం అలాగే ఇతర పదార్థాలను ఒకే దగ్గర ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసినట్టు హోటల్ సిబ్బంది ఏదైతే స్టోర్ చేశారో దాన్ని ఫుడ్ సేఫ్టీ కమిషన్ సంబంధించి రైడ్కి వెళ్ళినప్పుడు గుర్తించడం జరిగింది. అలాగే Alpha brand ice cream, bread మరియు డస్ట్ టీ పౌడర్లను మ్యానుఫ్యాక్చరింగ్ తేదీ మరియు బ్యాచ్ నెంబర్ లేకుండానే తయారు చేసినట్టు కూడా గుర్తించడం జరిగింది. అయితే హోటల్లో ఈ రకంగా మెయింటైన్ చేయడంతో తనిఖీల చివరన ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పై సంతకం చేయాలని చెప్పి అధికారులు కోరితే అక్కడ ఉన్నటువంటి హోటల్ సిబ్బంది సంతకం చేయడానికి కూడా నిరాకరించడం జరిగింది. అయితే క్లాజ్ 62 ఆఫ్ FSSC act 2006 ప్రకారం హోటల్ యజమానిపై కేసు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఏదైతే గత కొద్ది రోజులుగా హైదరాబాద్ నగరంలో ఫుడ్ సేఫ్టీ కమిషన్ అధికారులు విస్తృతంగా కూడా హోటళ్లపై రైడ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా శుభ్రమైన ఆహారం ఎవరైతే హోటల్కి వెళ్తారో వారికి అందించడం లేదని చెప్పి ఇటీవల రైడ్ చేసిన పలు సందర్భాల్లో కూడా గుర్తించడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి హోటల్ సిబ్బందికి నోటీసులు అందించి మీరు తీరు మార్చుకోకపోతే పూర్తిగా కూడా ఆ హోటల్ మూసివేస్తామని చెప్పి కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. ఇక తాజా సంఘటన నేపథ్యంలో ఆల్ఫా హోటల్ ని అధికారులు సీజ్ చేశారు.
Right Venu, thank you.